Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఎప్పటి నుంచో చాలామంది ఎదురు చూస్తున్న అంగన్వాడీ పోస్టులకి నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒక అంగన్వాడీ పోస్టులకే కాదండి, మిషన్ వాత్సల్యలోని కూడా పోస్టులు అయితే ఉన్నాయని చెప్పి దానికి కూడా నోటిఫికేషన్ వచ్చిందండి. మూడు రకాల నోటిఫికేషన్స్ ఒకేసారి ఓపెన్ అయ్యమంటండి అంగన్వాడీలోని. సో వాటన్నిటి గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. ఇలా చెప్పే కన్నా నోటిఫికేషన్ చూపించి అప్లికేషన్ చూపిస్తే మీకు డీటెయిల్గా తెలుస్తుంది అసలు ఎక్కడ ఓపెన్ అయింది, ఎన్ని పోస్టులకు ఓపెన్ అయింది, అలాగే ఎలా అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, అర్హతలు ఏమిటి, వీటన్నిటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు తీసుకురావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసి చూడాలన్నమాట అండి. Please subscribe my channel Meeseva madam ఛానల్లో క్లిక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. మాలాంటి వాళ్ళని కూడా కాస్త సపోర్ట్ చేయండి. సో మరి ఇప్పుడైతే కనుక నోటిఫికేషన్ చూసేద్దామండి. ఆలస్యం చేయకుండా ఎవరు స్కిప్ చేయకండి. ఇది చాలా మంచి నోటిఫికేషన్ అనమాట అండి.
మీరు గూగుల్ ఓపెన్ చేసి విశాఖపట్నం అని టైప్ చేస్తే చాలండి. అందులో ఫస్ట్ ఆప్షన్ తీసుకోండి, Visakhapatnam dot N I C dot in అనమాట అండి. దాన్ని అలా టైప్ చేసి ఇక్కడ Visakhapatnam dot A P dot G O V dot ఇన్లో విశాఖపట్నం red కలర్లో ఉంది కదా, దానిని ప్రెస్ చేసినట్లయితే మెయిన్ వెబ్సైట్లోకి వెళ్తామట అండి. డిస్టిక్ విశాఖపట్నం అన్నమాట. ఇందులో మనకి మూడు నోటిఫికేషన్స్ కనిపిస్తాయి అన్నమాట అండి. అది ఏ ఏ డిస్టిక్స్కి ఏంటో చూద్దాము. మొదటి నోటిఫికేషన్ అయితే కనుక మిషన్ వాత్సల్యకి, సెకండ్ నోటిఫికేషన్ అంగన్వాడీకి, థర్డ్ నోటిఫికేషన్ కూడా అంగన్వాడీకి అన్నమాట అండి. ఇది చూసారు కదా ఎప్పుడు ఓపెన్ అయింది, అక్టోబర్ ఒకటో తారీఖున మనకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. మనం ఇక్కడ చూడండి, రిక్రూట్మెంట్ ఆఫ్ అంగన్వాడీ హెల్పర్ పోస్టులు అని అన్నారు. సరే, జిల్లా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ మరియు సాధికార అధికారి వారి కార్యాలయము, ఇక్కడ నోటిఫికేషన్ అయితే కనుక అప్రూవల్ నోటిఫికేషన్ వచ్చింది. ఇది మనకి విశాఖపట్నం జిల్లాలోని ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ హెల్పర్ పోస్టులకు భర్తీ కొరకు జతపరిచిన జాబితాలోని భీమునిపట్నము, తర్వాత విశాఖపట్నంలో పెందుర్తి, విశాఖపట్నం మొత్తం కలిపి యాభై మూడు పోస్టులు అండి. చాలా మంచి పోస్టులు అన్నమాట ఇవి. అంగన్వాడీ అంటే ప్రతి ఒక్కరికి ఐడియా ఉంది కదండి. ఎందుకంటే అంగన్వాడీ అంటే హెల్పర్స్ అన్నా సరే దానికి క్వాలిఫికేషన్ కానీ, అలాగే తీసుకునేది కూడా మొత్తం ఆడవాళ్ళని తీసుకుంటారు. టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుందండి, దీనికి అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు అన్నమాట. కానీ ఇప్పుడైతే సెవెంత్ క్లాస్ కూడా అర్హులమాట అండి. అయితే ఈ పోస్టులకి మొత్తం ఏంటంటే యాభై మూడు పోస్టులు కదండి. అందులోని ఉత్తర్వుల సంఖ్య ఇరవై ఒకటి, అలాగే మరి ముప్పై ఎనిమిది, ఇలాగా దీనికి యాభై మూడు మాత్రము మనకి ఇచ్చారు. దీనికైతే ప్రధానంగా స్థానిక స్థిర నివాసం కలిగిన వివాహిత స్త్రీ అభ్యర్థి అయి ఉండాలి. అంటే అక్కడ లోకల్ వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది. ఏడో తరగతి ఉత్తీర్ణులై అభ్యర్థులు అందుబాటులో లేనట్లయితే తదుపరి దిగువ తరగతుల్లో అత్యధిక అర్హత కలిగి అభ్యర్థులు పరిగణలోకి తీసుకొనబడుతుంది. ఏడో తరగతి లేదా అంతకన్నా అంటే ఆ తర్వాత అంటే టెన్త్ క్లాస్ని కూడా తీసుకుంటారన్నమాట అండి. లేదా ఏడో తరగతి వారు లేకపోతే కనుక తదుపరి అని అన్నారు. తదుపరి అంటే దాని తర్వాత ఎయిత్ క్లాస్ కానీ అలా కూడా వాళ్ళని తీసుకుంటారన్నమాట అండి.
దీని ఏజ్
ఏజ్ విషయానికి వస్తే ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉండాలటండి. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కనుక పద్దెనిమిది సంవత్సరాల అభ్యర్థులు దరఖాస్తులోకి అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా తీసుకుంటారన్నమాట అండి. అలాగే దీనికి మనం ఎలా అప్లై చేయాలి, అసలు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో కూడా డీటెయిల్గా ఇచ్చారన్నమాట అండి.
ఈ ఖాళీల భర్తీ యందు ఐసిడిఎస్ ప్రాజెక్టు ఒక యూనిట్గా పరిగణిస్తూ రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయబడుతుంది అన్నమాట. దీనికి రిజర్వేషన్ కూడా ఉంటుంది, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అలా మాట అండి. అయితే ఈ పోస్టులకు అర్హులు మరియు సదరు కేటగిరీలకు సంబంధించిన నిర్దేశ అధికారి వారిచే జారీ చేయబడిన నిబంధనల ప్రకారం వ్యాలిడిటీ కలిగిన ధృవ ధృవీకరణ పత్రాలను, నకలను, దరఖాస్తును ఖచ్చితంగా జత చేయాలి. వీ ఈ అప్లికేషన్తో పాటు మీ క్వాలిఫికేషను, మీ ఆధార్ కార్డు, వాళ్ళు ఏదైతే లిస్ట్ ఇచ్చారో ఆ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు దీంతో జత చేయాలటండి. S C, S T, O B C, E W S, minor, loco disability, disabled కేటగిరీలకు చెందిన వారు మాత్రమే. అట్లు జత అట్లు జతపరిచిన ఎడల వాటికి సంబంధించిన సమాచారమును పరిగణలోకి తీసుకొనబడదు మరియు అట్టి దరఖాస్తులు ఇన్వాలిడ్గా పరిగణిస్తారు. ఓసీ కేటగిరీ క్రింద కేటాయించిన పోస్టులపై అర్హతలు కలిగిన వారెవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే నిర్దేశిత అర్హతలు మరియు ప్రాధాన్యాలు ప్రాధాన్యతలు సంబంధించిన ధృవీకరణ పత్రాలు జతపరిచిన దరఖాస్తులు అర్హత కొరకు పరిశీలించబడవు. కమిషనరు మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ వారి మెమో ముప్పై పది రెండు వేల పదిహేను ప్రకారం అర్హుల ఎంపికలు అంగన్వాడీ కేంద్రము ఉన్న గ్రామాలను స్థానికతను ప్రాతిపదికగా తీసుకుంటూ జరుగుతుంది. అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో వార్డును స్థానికతగా ప్రాతిపదికగా తీసుకోవడం జరుగుతుంది. కావున అభ్యర్థులు వారు పొందుపరిచిన వాటి ధృవీకరణ ధృవీకరణ పత్రాలను అనగా Aadhaar card, ration card, voter card, Meeseva ద్వారా జారీ చేయబడిన ధృవీకరణ పత్రాలు అంటే క్యాస్ట్, ఇన్కమ్ విధిగా దరఖాస్తునకు ద జతపరచవలెను. అలా మీరు జతపరచని ఎడల ఆ అప్లికేషన్ అయితే కనుక పరిగణలోకి తీసుకోరాదని చెప్తున్నారు అన్నమాట అండి. దీనికి టెన్త్ క్లాస్ ఉందనుకోండి ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్. అలాగే ప్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ కానీ, కృషి కానీ, ప్రీ స్కూల్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ కానీ, ఇంటర్మీడియట్ బోర్డు వారిచే లేదా గుర్తింపు పొందిన యూనివర్సిటీ ద్వారాగా పొందిన సర్టిఫికేట్స్ ఏదైనా కానీ ఉంటే ఈసీఈ మార్క్ వర్కర్గా పనిచేయుచున్న వారికి, ప్రైవేట్ స్కూల్స్, కాన్వెంట్స్లో పనిచేస్తున్న వారి దరఖాస్తులు పరిగణించబడవు. అలాగే వితంతువులకైతే కనుక ఫైవ్ మార్క్స్ అయితే ఉంటుందండి. మైనర్ పిల్లలు కలిగి ఉన్న వితంతువులకి ఫైవ్ మార్క్స్ అంటే ఏంటంటే మైనర్ అంటే పెళ్ళి అయిపోయి భర్త చనిపోయి చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకో ఫైవ్ మార్క్స్. అలాగే పూర్తి అనాథ లేదా కృషి మరియు హోమ్ లేదా ప్రభుత్వ సంస్థల నందు నివసించు మంచి నడవడిక మరియు సత్ప్రవర్తన సర్టిఫికెట్ కలిగిన వారికి పది మార్క్స్ వేస్తారటండి. అలాగే అర్హత కలిగిన వికలాంగులకి కూడా మార్క్స్ ఉంటాయన్నమాట అండి. ఇలాగే ఈ రకంగా కూడా మార్క్స్ అన్నవి చూస్తారన్నమాట అండి, మీరు పెట్టిన అప్లికేషన్స్ని బట్టి అన్నమాట. పైన తెలుపబడిన ఒకటి నుండి ఐదు పారామీటర్లకు సంబంధించిన పూర్తి సమాచారం దరఖాస్తు ఫారం నందు ఖచ్చితంగా నమోదు చేసి వాటికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు నకలను మరియు పైన తెలుపబడిన అన్ని అర్హతల తదితరులకు సంబంధించిన ధృవీకరణ పత్రాలు నకలు ఏదైనా సరే గజిటెడ్ గజిటెడ్ అధికారిచే సంతకం గావించబడిన నకలకు దరఖాస్తును ఖచ్చితంగా జతపరచబడిన. అట్లా జతపరచని యెడల ఆ అప్లికేషన్ పరిగణలోకి తీసుకొనబడదు. మీకు నేను చెప్పినవన్నీ ఉన్నాయి చూడండి, వితంతు కానీ మైనర్, అలాగే మీరు ఏదైనా అనాథ శరణాలయంలో ఉన్నా సరే అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే స్పెషల్ కేటగిరీ డిజేబిలిటీ వాళ్ళందరూ కూడా గజిటెడ్ సంతకం, మీ సర్టిఫికేట్ జిరాక్స్ మీద గజిటెడ్ సంతకం చేసి దాన్ని అయితే కనుక దీనికి జత చేయాలన్నమాట. అలా జత చేస్తేనే మీకు దానికి పరిగణలోకి తీసుకుంటారు. అదే దీనికి గౌరవ వేతనం అయితే కనుక ఏడు వేల రూపాయలు ఉంటుందండి. హెల్పర్కి ఏడు వేల రూపాయలు ఉంటుందన్నమాట. తెలుసు కదా మీకు అందరికీ కూడా. దీన్ని అప్లై చేయాలంటే కనుక Visakhapatnam dot A P dot G O V dot వెబ్సైట్లోకి వెళితే మీకు నోటిఫికేషన్, అప్లికేషన్ రెండు కూడా ఉంటుంది.
ఈ వెబ్
ఇది మూడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు ఈ అప్లికేషన్ అయితే కనుక అందించాలన్నమాట అండి. ఈ అడ్రస్కి మహిళా శిశు సంక్షేమం, నేను ఆ పైన చూపించాను కదండి స్టార్టింగ్, ఆ అడ్రస్కి అన్నమాట. దీనికి అప్లికేషన్ ఎలాగ ఉంటుందన్నమాట. అంగన్వాడీ మరియు హెల్పర్ పోస్టులకు మాట. అభ్యర్థి పేరు, భర్త పేరు, దరఖాస్తు చేస్తున్న పోస్ట్ పేరు, వార్డు, గ్రామం అంటే మీ చిరునామా అంతా రాయాలి, కులం ఏంటో రాయాలి, అలాగే కేటగిరీ ఏంటో రాయాలి. మీ కులం అంటే కులం అంటే తెలుగులో రాయాలి, కేటగిరీ అంటే ఓసీఆ, బీసీఆ, ఎస్సీ, ఎస్టీ అలాగే సబ్ క్యాస్ట్ రాయాలి. అలాగే వికలాంగులు అయితే వికలాంగుల నెంబర్ రాయాలి, ఈడబ్ల్యూఎస్ అంటే ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్ నెంబర్ రాయాలి, మీ డేట్ ఆఫ్ బర్త్, అలాగే స్థానికంగా అక్కడ లోకల్ సర్టిఫికేట్ సంబంధించి ఏదైనా సరే జతపరచాలండి. అలాగే మీకు చిరునామా, పూర్తి చిరునామా, mobile number, Aadhaar number, voter గుర్తింపు నెంబర్ కూడా కంపల్సరీ ఉండాలి. వితంతువుగా ఉన్నారా, అలాగే మైనర్ పిల్లలు కలిగి ఉన్నారా, ఏ స్కూల్ అయినా సరే ఏమైనా మీరు ట్రైనింగ్ అలాంటివి ఏమైనా తీసుకున్నారా, ఏ స్కూల్ అయినా ఆయాలుగా పనిచేస్తున్నారా, అలాగే అభ్యర్థి అనాథగా ఉన్నట్లయితే ఎక్కడ ఉంటున్నారు ఏంటి, ఇవి మాట అండి. మొత్తం మీరు అన్ని అప్లికేషన్ నీట్గా నింపాలన్నమాట. అలాగే ఈ అప్లికేషన్లోని ఇక్కడ ఇచ్చారు చూడండి, nativity residence certificate, Aadhaar certificate, Aadhaar card, ration card, voter card, education certificate, caste certificate, E W S certificate, అలాగే డిజేబిలిటీ సర్టిఫికేట్ అన్నమాట. ఇవన్నీ కూడా మీరు జత చేయాలన్నమాట అండి. జత చేసి అప్పుడు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. నేను చెప్పిన విధంగా అడ్రస్లు అనమాట అండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే మిషన్ వాత్సల్యలో కూడా పోస్టులు అయితే ఓపెన్ అయ్యమాట. ఇది కూడా అంగన్వాడీ సెకండ్ రిలీజ్ మాట అండి. ఇది కూడా అంగన్వాడీ పోస్టులకి ఇది ఒక ఏడు పోస్టులకి అయితే ఇచ్చారన్నమాట అండి. కార్యకర్త పోస్టులు అన్నమాట, అంగన్వాడీ కార్యకర్త పోస్టులు అన్నమాట అండి. హెల్పర్ పోస్టులకు అవి కార్యకర్త పోస్టులు అన్నమాట అండి. ఇది కూడా సేమ్ అందులో చెప్పినట్లుగానే మా పదో తరగతి ఉండాలని చెప్తున్నారండి. అలాగే ఇంటర్మీడియట్ ఉన్నా కూడా తీసుకుంటారన్నమాట. దీనికి దీనికి కూడా సేమ్ అన్ని నేను అందులో చెప్పిన రూల్స్ అన్నీ కూడా వర్తిస్తాయి అన్నమాట అండి. ఈక్వల్గా ఉన్నదన్నమాట. ఇది కూడా పది పది రెండు వేల ఇరవై ఐదు తారీఖు లోపు ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ మిషన్ వాత్సల్యకు వస్తే కనుక అందులో మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, మిషన్ వాత్సల్యలో పోస్టులు అన్నమాట అండి. ఇదైతే కనుక డిగ్రీ వైజ్ ఇచ్చారు. అంగన్వాడీ అనగానే మిషన్ వాత్సల్య అనగానే ఇవన్నీ కూడా మంచి పోస్టులు అన్నమాట అండి. అక్కడైతే కనుక మీకు లోకల్ సర్టిఫికేట్ అడుగుతున్నారు, ఎందుకంటే స్థానికంగా అక్కడ ఉన్నారా లేదా అనమాట. జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ విశాఖపట్నం, ఇది కూడా కూడా ఇది కూడా అనమాట అండి. ఇందులో కూడా మిషన్ వాత్సల్య అంటే మీకు తెలుసు కదండి. అయితే సోషల్ వర్కర్ కింద ఇచ్చారన్నమాట అండి. దీనికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు ఉంటుంది. అలాగే దీనికి ఎస్సీ ఎస్టీకి అయితే టెన్ ఇయర్స్, ఓబీసీకి అయితే ఫైవ్ ఇయర్స్, అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తారన్నమాట అండి. బట్ ఇదైతే ఎస్సీలో గ్రూప్ వన్కి వాళ్ళకి మాత్రమే ఈ పోస్ట్కి ఒక్క పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉంది. గ్రాడ్యుయేషన్ ఉండాలి, అలాగే సోషల్ వర్క్ చేసి ఉండాలి, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు అనమాట.
బిఏలో సోషల్
నెక్స్ట్ ఇదైతే కనుక గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఇది ఏంటంటే ఓపెన్ కాంపిటీషన్లో ఇచ్చారు. Any women should have completed seventh class. ఆ రెండో పోస్ట్కి అయితే సెవెంత్ క్లాస్ ఉంటే సరిపోతుంది అనమాట. దీనికి ఎక్స్పీరియన్స్ కూడా అలాగే ఏం అవసరం లేదు. దీని అప్లికేషన్ కూడా దానిలాగే ఉంటుందండి. డీటెయిల్గా అన్నీ కూడా మీ పేరు, భర్త పేరు, లేకపోతే భర్త కాకపోతే తండ్రి పేరు, అలాగే అడ్రస్, ఈమెయిల్ ఐడి, ఎక్కడ చదువుకున్నారు, సిక్స్ ఇయర్స్ అంటే ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఎక్కడ చదివారు కంపల్సరీ ఇవ్వాలన్నమాట అండి. దీనికి కూడా అవే రూల్స్.
ఉంటాయండి.
విశాఖపట్నం డిస్టిక్లో ఓపెన్ అయిన ఈ మూడు నోటిఫికేషన్కు అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి పంపించండి. మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దామట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ మీరు విశాఖపట్నం వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ నోటిఫికేషన్స్ కనిపిస్తాయండి, ఇలా గ్రీన్ కలర్లోని. ఆ నోటిఫికేషన్స్ డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్అవుట్ తీసుకొని ఆ అప్లికేషన్కి ఏ ఏ అటాచ్మెంట్స్ ఉన్నాయో అన్నీ కూడా అక్కడ కిందనే ఇచ్చారు. మీరందరూ కూడా అర్హత ఉంటే అప్లై చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ వీడియోని అందరికీ పంపించండి.